Hello hi friends, welcome to our channel. అందరూ ఉన్నారు ఫ్రెండ్స్, నేనంటే చాలా అంటే చాలా చాలా బాగున్నాను. టుడే అయితే very special day for me. ఎందుకంటే ఈరోజు నా బర్త్డే. ఆల్రెడీ అయితే మీకైతే పోస్ట్ అయితే పెట్టాను కదా. ఈరోజు నా బర్త్డే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మంచిగా Blessings ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బర్త్డే అయితే సింపుల్గా ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అంతా కూడా మీకు షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, don't miss the video, ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు Dihan, hi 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 చెప్పు. హాయ్ మీరు కూడా చెప్పండి. సోహిత హాయ్ హాయ్ అలా పెట్టు. వాళ్ళు ఏం చేస్తారు? అక్కలు ఏం చేశారు? నేనేం చేశాను? నేనేం చేశాను?
ఏ wait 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 wait.
దేనికి?
Three two one open.
ఇదేంటి?
నా birthday.
Hey, happy birthday.
Thank you brother.
ఇదిగోండి ఫ్రెండ్స్, నా బర్త్డే స్పెషల్గా మార్నింగే అయితే ఇదిగోండి సేమియా ప్రిపరేషన్ కోసం అయితే ఇదిగోండి మిల్క్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే సేమియా అయితే ప్రిపేర్ చేస్తాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ లుక్ అయితే చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సేమియా అయితే తినేయడమే. ఇదిగోండి సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇది మీకోసం. సేమియా అయితే తినేసి ఇంకా కాసేపు గ్యాప్ తీసుకొని ఇంకా లంచ్ కూడా అయితే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అంతా వీడియో అయితే షేర్ చేయట్లేదు నేను. ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసేసి ఇంట్లోనే ఇంకా సింపుల్గా లంచ్ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ టైం అయితే ఇలా అయితే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము నేను అండ్ పిల్లలు కలిసి. ఏదో అలా క్యూట్గా ఉంది కదా అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దిహాన్ అండ్ ఇంకా వాళ్ళ సిస్టర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్ అని అయితే ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తాం. హలో ఫ్రెండ్స్, నా బర్త్డే లుక్ అయితే ఇలా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నా బర్త్డేకి అయితే ఇలా అయితే రెడీ అవ్వాను ఫ్రెండ్స్ సింపుల్గా. ఇదిగోండి సారీ లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్?
మా హస్బెండ్ అయితే కేక్ తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా స్మాల్ కేక్ అయితే తీసుకొని వచ్చారు. ఇంక కేక్ కటింగ్ చేద్దామని చెప్పేసి నేను పిల్లలు అయితే ఇంక ఇక్కడైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సింపుల్గా ఇంకెవరు కూడా లేరు కూడా, అందుకని చెప్పేసి ఇంకా మేమే అయితే ఇంక ఇలా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. వెరీ క్యూట్గా స్వీట్గా అయితే ఇలా అయితే గడిచిపోయింది. ఇంక ఈ రోజు చాలా బాగా అనిపించింది. పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోకపోయినా ఇలా మా దిహాన్కి చేసిన డెకరేషన్ దగ్గర నా బర్త్డే కూడా జరుగుతుంది. ఇంకా ఎనీవే మా దిహాన్ది నాది దగ్గర దగ్గరగానే బర్త్డే కాబట్టి ఇంక ఇలా సింపుల్ అండ్ క్యూట్గా అయితే మా ఇద్దరు బర్త్డేస్ అయితే కంప్లీట్ అవుతాయి. మీరందరూ కూడా చాలా మంచిగా అయితే Blessings అయితే ఇచ్చారు అండ్ విషెస్ కూడా చెప్పారు. Thank you so much once again. మీరందరూ కూడా ఇలాగే Blessings ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్స్టా ఫ్యామిలీ అందరికీ అండ్ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you so much. చాలా మంది అయితే విషెస్ చేశారు, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నా బర్త్డే సెలబ్రేషన్ ఎలా ఉన్నా కానీ మీ విషెస్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. Thank you so much.
Friends చూసారు కదా ఫ్రెండ్స్, నా బర్త్డే సెలబ్రేషన్ చాలా సింపుల్ అండ్ క్యూట్గా అయితే జరిగిపోయింది. యాక్చువల్గా అయితే నేనైతే బర్త్డే అసలు సెలబ్రేట్ చేసుకుందామనే థాట్ కూడా లేదు. బట్ ఎవ్రీ ఇయర్ అయితే నేనైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాను. అందుకే చాలా సింపుల్గా ఇంకా కేక్ కటింగ్ అయితే కంపల్సరీగా చేయాలి అన్నట్టుగా అయితే కేక్ కటింగ్ చేసాం, కానీ ఎటువంటి సెలబ్రేషన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇంకా సింపుల్గా ఎలా అయితే కానిచ్చేసాం అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే జరిగిపోయింది. అండ్ చాలామంది చాలా మెసేజెస్ చేశారు ఫ్రెండ్స్, మంచిగా Blessings అయితే ఇచ్చారు అండ్ విషెస్ కూడా చాలా మంది అయితే చెప్పారు. Once again thank you so much. అందరికీ కూడా చాలా thank you so much. యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను చాలా మెసేజ్ అయితే వచ్చాయన్నమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా బర్త్డే సెలబ్రేషన్ పక్కన పెడితే మీరు ఇచ్చే Blessings కానీ మీరు ఇచ్చే విషెస్ కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. Once again thank you so much. మీ అందరికీ కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఇలాగే మా ఫ్యామిలీ అంతా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకేం సెలబ్రేషన్ లేదు కాబట్టి ఇంక ఇంట్లో కూడా ఎవరిని ఇన్వైట్ చేయలేదు. సింపుల్గా ఇంక ఇంట్లోనే మేము పిల్లలు కలిసి అలా కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. అండ్ మా హస్బెండ్ కూడా కొంచెం ఖాళీగా లేదు, అందుకని చెప్పేసి ఇంకా హస్బెండ్ కూడా చాలా హడావిడి హడావిడిగా అయితే వెళ్ళిపోయారు. ఎనీవే సక్సెస్ఫుల్గా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను. డిన్నర్కి అయితే ఇంకా బర్త్డే కదా అని చెప్పేసి ఇంక ఇంట్లోనే హోమ్ మేడ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. సింపుల్గా బిర్యానీ కూడా లుక్ చూపిస్తాను, వీడియో అయితే ఎండ్ చేసేస్తాను ఇంకా అక్కడితో. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఫైనల్లీ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లోనే biryani. And next chicken curry. Okay friends, చూసారు కదా బిర్యానీ అండ్ చికెన్ అయితే చూపించాను. ఇంకా మొత్తం అన్నీ కూడా మీకు అయితే షేర్ చేయట్లేదు. మొత్తం అన్నీ చూపించినా కూడా మొత్తం ఎడిటింగ్ అయితే ఉంటుంది. సింపుల్గా అయితే ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు కూడా చాలా నిద్ర అయితే వచ్చేస్తుంది, చాలా టైం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా నా ఫేస్ ఎలా ఉందో, నిద్ర అయితే వచ్చేస్తుంది. Okay friends, bye bye, thank you all.